నా పేరు పబ్బతి శ్రీకృష్ణ. నేను మాలమహానాడు జాతీయ అధ్యక్షుడు పనిచేస్తూ ఉన్నాను. అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారుడిగా మాట్లాడుతూ ఉన్నాను. రేవంత్ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎస్సీ వర్గీకరణకు ఉద్యోగ నియామకాలకు సంబంధం ఏంటిది? ఉద్యోగ నియామకాల ముందు నింపు, నోటిఫికేషన్ విడుదల చేసిన ఎందుకు చేసావు, మళ్ళీ ఎందుకు ఆపావు? అంటే నీకు దాని మీద పరిజ్ఞానం లేదని లేదనగా లేనట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. నువ్వు కనుక ఎస్సీ వర్గీకరణ కనుక దీని ఉద్యోగాల నోటిఫికేషన్ కానీ ఉద్యోగ నియామకాలు కానీ లింకు పెడితే చాలామంది, కొన్ని లక్షలాది మంది తన జీవితాలు కోల్పోతారు. ఎందుకంటే ఒక్కరోజు ఏజ్ ఎక్కువైనా is unable to take the employ employment. అది మళ్ళీ మళ్ళీ కావచ్చు, మాదిగలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, సారీ ఆరు వర్గాలు ఎవరైనా కావచ్చు, ఎస్సీ ఎస్టీలలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది భార్య పిల్లలు వదిలేసి హైదరాబాద్కు చదువుకొని కోచింగ్ పోతా ఉన్నారు. నువ్వు ఈ సందర్భంలో చేయడం చేయడం అన్యాయకరం. తర్వాత రెండో అంశము, గత ప్రభుత్వాల మీద తోస్తా ఉన్న ప్రతిదీ కూడా నువ్వేం చేయాలో చేయకుండా గత గత ప్రభుత్వం తోస్తే సెంట్రల్లో నరేంద్ర మోడీ చెప్పినట్టుగా నీకు కథ ఉంటుంది. ఆయన ఇప్పటికీ ఇంకా ఇంకా కాంగ్రెస్ వాళ్ళు పరిపాలించడం అని చెప్పి చెప్తాను చదగంతాను. అది నువ్వేం చేయాలో చెప్పాలి కదా. నువ్వు ముందుగా మా ఉద్యోగాలు బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఎందుకు భర్తీ చేస్తావు? ఎస్సీ ఎస్టీ పీఎస్సీ బ్యాక్లాగ్ ఉద్యోగాలు కొన్ని వేల ఉద్యోగాలు ఉన్నాయి, ఎటుపోయినా అవన్నీ మా ఉద్యోగాలు మాకి. దానివల్ల ఎవరికి మెరిట్ ఉంటుందో ఎవరికి ఏజ్ ఉంటుందో వాళ్ళకు వాళ్ళు తీసుకుంటారు. అది మాది కదా. మా మా ఉద్యోగాలు మాకే, నీకేమైనా నొప్పి అని మేము ప్రశ్నిస్తూ ప్రశ్నిస్తున్నాం. లేకపోతే రేపు జరగబోయే ఎన్నికల్లో నిరుద్యోగులు నిరుద్యోగులు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఖచ్చితంగా రాజకీయంగా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. జై భీమ్, జై ఇండియా, జోహార్ పీవీరావు.